కామారెడ్డి జిల్లా రవాణా శాఖ అధికారి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ స్కూల్ బస్సుల వేగం నలభై కిలోమీటర్లకు మించరాదని అదేవిధంగా స్కూల్ బస్సులకు ఫిట్నెస్ లేకుంటే తప్పకుండా సీజ్ చేస్తామని స్కూల్ యాజమాన్యం ఇది గమనించి తగు జాగ్రత్తలు తీసుకోవాలని కామారెడ్డి జిల్లా రవాణా శాఖ అధికారి శ్రీనివాస్ రెడ్డి హెచ్చరించారు స్కూల్స్ ప్రారంభం కావడంతో రవాణా శాఖ స్కూల్ బస్సులపై ప్రత్యేక దృష్టి సారించిందని అన్నారు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ తనిఖీ బృందం జిల్లాలో ఆకస్మిక తనిఖీలు చేస్తుందన్నారు త్వరలో అవగాహన సదస్సులు నిర్వహించి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాలని అన్నారు కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా రెండు ముప్పై రెండు స్కూల్ బస్సులు వాటిలో నిన్నటి వరకు సుమారుగా ఒక వందల ఎనభై ఆరు స్కూల్ బస్సులు ఫిట్నెస్ చేయించుకున్నారు ఫిట్నెస్ లేని వాహనాలు నలభై ఉన్నాయి గత టూ డేస్ నుంచి స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకు ప్రతిరోజు స్పెషల్ క్లాస్ నిర్వహిస్తున్నాం ఫస్ట్ డే నాడు రెండు స్కూల్ బస్సు చేసాం సెకండ్ డే ఐదు బస్సులు సో ఇట్లా రెగ్యులర్గా ఈ మిగిలిన నలభై ఆరు బస్సులు ఫిట్నెస్ అయ్యే వరకు కూడా రెగ్యులర్ తనిఖీలు జరపబడతాయి కావున స్కూలు యాజమానులందరికీ మరొకసారి విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా మీరు స్కూల్ బస్సు ఫిట్నెస్ పర్మిట్ ట్యాక్స్ నిబంధనలకు అన్ని విధాలుగా ఉండి శాఖ ఎంబీ అయితే ఫిట్నెస్ పొందిన వాహనాలే మీరు నడపాలి నిర్దాక్షిణంగా సీజ్ చేయబడతాయి కాబట్టి చిన్న పిల్లలు స్కూల్ బస్సులో ఉన్నప్పుడు సీజ్ చేస్తే వారి గమ్యస్థానాలు చేరుకోవడం కష్టం కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని ఫిట్నెస్ లేని వాహనాలు రోడ్లపైకి తిప్పకండి అదేవిధంగా త్వరలోనే జిల్లా కలెక్టర్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో స్కూలు యాజమాన్యానికి స్కూలు బస్ డ్రైవర్లకు అవగాహన సాసు ఏర్పాటు చేస్తాం అదేవిధంగా డ్రైవర్లందరూ కూడా వైద్య పరీక్షలు యాజమాన్యం వారు నిర్వహించాలి ప్రతి డ్రైవర్ యొక్క విధానాన్ని స్కూల్ పేరెంట్స్ కూడా మానిటర్ చేయాలి రూట్ వైజ్ చేసుకొని ఆ డ్రైవర్ యొక్క కండిషను డ్రైవర్ నడిపే విధానం కూడా ఎప్పటికప్పుడు పేరెంట్స్ కూడా గమనించి ఏదైనా ప్రాబ్లం ఉంటే మా నోటీస్ తీసుకొస్తే మేము తగిన చర్యలు తీసుకొని లక్ష్యం స్కూల్ జీరో యాక్సిడెంట్ స్కూల్ బస్ లు యాక్సిడెంట్ జరగడం లక్ష్యం దాని కోసం అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటామని తెలియస్తున్నాం సిటీ వార్తలు సమాప్తం నమస్కారం